కాపాడాలి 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 భారత రాజ్యాన్ని కాపాడాలి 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 భారత రాజ్యాంగని కాపాడు కాపాడాలి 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 అనువాదం కాపాడాలి కాపాడాలి అనువాదం నుండి భారత రాజ్యాంగ కాపాడాలి కాపాడాలి అనువాదం నుండి భారత రాజ్యాన్ని రాజ్యాంగ కాపాడాలి కాపాడాలి అనువాదం నుండి భారత రాజ్యాన్ని అంబేద్కర్ నాయకత్వం భారత రాజ్యాంగాన్ని కాపాడండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మనకి నశించాలి భారత రాజ్యాంగ కాపాడండి భారత రాజ్యాంగాన్ని

చేయాలి ఒకటి బై డెబ్బై చోటికి పట్టించే కమ్మలు చేయాలి రాజ్యాంగము కాపాడండి కాంగ్రెస్ పార్టీ పిసిసి డెలిగేట్ మెంబర్ ఈరోజు ఇండియా కుటమి ద్వారా సిపిఎం మండల కార్యదర్శి పిన్నంగి రామారావు కిషన్ సెల్ అధ్యక్షులు పాంగి గంగాధర్ ఓబీసీ చైర్మన్ కానూరి ప్రవీణ్ గిరిజన సంఘం రామన్న అలాగే సిఐటి మండల కార్యదర్శి భగత్ రామ్ ఇండియా కూటమి ఆధ్వర్యంలో డాక్టర్ టీఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా ఇండియా కూటమి తరఫున ప్రజానికానికి రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా ఆదివాసులకు కల్పించినటువంటి హక్కులు చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని ఇండియా కూటమి ద్వారా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది ఆదివాసీ ప్రాంతంలో ఈ బీజేపీ పార్టీ కేంద్రంలో కలిసినటువంటి అంటే బాబు అంటే జగన్ పి అంటే పవన్ గత పదకొండు సంవత్సరాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వలన ఆదివాసులకు చాలా ప్రమాదం పొంచి ఉంది డాక్టర్ బాబాసాహెబ్ కల్పినిచ్చినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి మన హక్కులు చట్టాలు అరిస్తున్నారు గిరిజన ప్రాంతంలో లక్షలాది మంది చదువుకొని ఉంటే గత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనులకు వంద శాతం రిజర్వేషన్ కల్పించినటువంటిది కూడా సుప్రీంకోర్టులో కొట్టి వేయబడిన గత రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వంలోనే ఒక భాగంగా ఉంది కానీ రివ్యూ పిటిషన్ వేయలేదు గవర్నర్ ద్వారా ప్రత్యేక ఆదివాసీ ఉద్యోగ నియామక చట్టం కూడా కల్పించకపోవడం చాలా దురదృష్టకరం ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి ఇండియా కూటమి ద్వారా ప్రశ్నిస్తున్నాం ఇదే అరకు గడ్డ మీద గౌరవనీయ ముఖ్యమంత్రి వరిలో చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకు ఉద్యోగ భద్రత జియో నంబర్ మూడు స్థానంలో కొత్త చట్టం కల్పిస్తామన్నారు నేటికి కూటమి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి సంవత్సరం అయింది మొన్న డిఎస్సి తీసిన మెగా డిఎస్సీని ఆదివాసులు దగా డిఎస్ చేశారు నాలుగు వేల ఉపాధ్యాయ పోస్టులు ఆదివాసులు పుట్ట కొట్టారు మరి కేంద్రంతో జత కట్టి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేసిందని ఈరోజు ఇండియా కూటమి ద్వారా అడుగుతున్నాం ఆదివాసులకి ఈ బీజేపీతో జత కట్టినటువంటి పార్టీల వలన ఎటువంటి లాభం లేదో మోసం పూరితము ఆదివాసులు ఆలోచించుకోండి మన రాజ్యాంగాన్ని మన హక్కుల్ని చట్టాలు కాపాడుకోవాలంటే ఒక ఇండియా కూటమి ద్వారానే సాధ్యపడుతుంది ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆదివాసుల పైన చేస్తున్నటువంటి దాడులు హక్కులు చట్టాలపైనటువంటి చేస్తున్న దాడులు మీకు తిప్పికొట్టాలి మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం ఆదివాసులు జోలికి రావద్దు ఆదివాసీ అప్పుల చట్టాలు అమలు చేయాలి ఆదివాసులకి ఉద్యోగ భద్రత చట్టం తీసుకురావాలి లేని ఎడల భవిష్యత్తులో మీకు గట్టి పరిమాణాలు ఎదురవుతాయని ఈ సందర్భంగా ఇండియా కూటమి ద్వారా డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గౌరవీలు పిండంగి రామారావు గారు రాజ్యంగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రసంగించాల్సింది ఆయన ారా ఈరోజు భారతదేశ పరిపాలన ఎలా ఉండాలి ఏంటి ఇక్కడ ఉన్నటువంటి జాతులు మతాలు ఈ ప్రాంతంలో ఎలా బ్రతకాలి వెనకబడినటువంటి ఏవైతే కులాలు ఉన్నారో ఏవైతే వరదలు ఉన్నారో వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండాలని చెప్పేసి భారత రాజ్యాంగం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత ఇచ్చినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నరేంద్ర మోడీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ మైనారిటీల పైన పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది అనుధర్మ శాస్త్రాన్ని ఈ భారతదేశాన్ని అమలు చేయాలని చెప్పేసి పెద్ద కుట్ర జరుగుతుంది అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు తెలుగు జాతిని కాపాడుతామని చెప్పేసి ఒక పక్కన ప్రచారం చేస్తున్నారు ఈరోజు ప్రశ్నిస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన మాట్లాడుతున్నారు కానీ ఈరోజు ఆదివాసులు గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆ అంతరాలు ఏవైతే ఉన్నాయో మన శాస్త్రం వలన చాలా అన్యాయం జరుగుతుంది కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ రాజ్యాంగం స్థానంలో మన శాస్త్రాన్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి కుట్ర చేస్తుంది అందులో భాగంగానే గిరిజన హక్కులు చట్టాలు అమలు చేయకుండా గిరిజన ప్రాంతంలో హక్కులు చట్టాలు ఈరోజు ఉద్యోగ భద్రతలు లేకుండా ఈరోజు ఆదివాసులకి కల్పించినటువంటి ఏవైతే రాజ్యాంగ హక్కులున్నాయో దాని మీద తీవ్రంగా దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ప్రశ్నిస్తే ఈరోజు అర్బన్ నక్సలైట్లు ఎన్నో లేదంటే నక్సలైట్లు ఎన్నో లేదో ఏదో ముద్ర చేసి ఈరోజు ప్రశ్నించకుండా ఉండడానికి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదము మోగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది అందుకనే భారత రాజ్యాంగం నిర్మాత ఆయన ఇచ్చినటువంటి ఏవైతే చట్టాలు ఉన్నాయి హక్కులు ఉన్నాయో ఖచ్చితంగా పోరాడి సాధించుకుంటాము నిలబెట్టుకుంటాము భారత రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము ఈ భారత రాజ్యాంగం జోలికి వస్తే ఖచ్చితంగా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గురపడటం తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం రాజ్యాంగాన్ని కాపాడుకుందాం ఆదివాసీ హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ముందు వైఖరి నశించాలి ఆదివాసుల పైన దాడులు ఆపాలి అప్పుల చట్టాలపైన దాడిని ఆపాలి ఆదివాసీ ఉద్యోగ భద్రత కల్పించాలి ఆదివాసీ ఉద్యోగ పద్ధతి చట్టం తీసుకురావాలి